Telugu రాష్ట్రాల రైతు సోదరులు చాలా మంది కామెంట్ చేస్తున్నారు, తుంగభద్రలో పంతొమ్మిదవ నెంబర్ గేటు కొట్టుకుపోయింది, దీని ప్రభావం ఎలా ఉంటుంది, వీడియో చేయాలంటూ చాలా మంది రైతులు కామెంట్ చేశారు. వారి కామెంట్లకి ఈ వీడియోలో సమాధానం దొరుకుతుంది. తుంగభద్ర డ్యాంకి ఎగువ నుంచి వస్తున్న ఫ్లడ్ భారీగా తగ్గింది, కేవలం నలభై ఐదు వేల క్యూసెక్లో ఉంది. అయితే గత అర్ధరాత్రి అకస్మాత్తుగా గేట్లు దింపే క్రమంలో పంతొమ్మిదవ నెంబర్ గేటు లింక్ తెగిపోయి గేటు గేటు శుభ్రంగా కొట్టుకుపోయింది. ఎగువ నుంచి వచ్చే ఫ్లడ్ తగ్గిపోతుంది. ఇక గేట్లన్నీ మూసుకుంటూ చిన్నగా దించుతూ వచ్చే ప్రయత్నంలోనే ఈ పంతొమ్మిదవ నెంబర్ గేటు పూర్తిగా ముప్పై టన్నుల బరువున్న గేటు శుభ్రంగా ఆ లింకు తెగి డ్యాములో పడి కొట్టుకుపోయింది. ఆ గేటు కానా ద్వారా ఒక్కసారి లక్ష క్యూసెక్కుల ఫ్లడ్ సుంకేసులు చేరుతా ఉంది. ఇక అది కాకుండా మరో ముప్పై ఐదు వేల క్యూసెక్కులు కూడా ఇతర గేట్ల నుంచి కూడా రిలీజ్ చేశారు. తుంగభద్రలో ప్రస్తుతం నూట ఐదు టీఎంసీల జలాలున్నాయి. అందులో అరవై టీఎంసీలు ఖాళీ చేస్తేనే ఈ గేటు అమర్చడం సాధ్యమవుతుంది అని ఇంజనీర్లు చెప్తా ఉన్నారు. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ నుంచి, కర్నూలు నుంచి ఈ గేట్లలో ఎక్స్పర్ట్ అయిన ఒక సీఈని, చీఫ్ ఇంజనీర్ని ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు హుటాహుటిన తుంగభద్ర ప్రాజెక్టు వద్ద పంపించారు. Tungabhadra high level, లో లెవెల్ కెనాల్ ఎల్ఎల్సీ నుంచి దాదాపుగా అనంతపురం జిల్లాలో లక్ష ఎనభై వేల ఎకరాల పైగా ఇరవై టీఎంసీల పైగా వాటర్ మనకు రావాల్సి ఉంది. ప్రతి సంవత్సరం తుంగభద్రలో నూట డెబ్బై మూడు టీఎంసీలు డిస్ట్రిబ్యూట్ చేయాలి కెనాల్స్కి. ఈ సంవత్సరం ఆశాజనకంగా వరదలు వచ్చాయి. తుంగభద్ర డ్యామ్ ఆగస్టు ఫస్ట్ వీక్లోనే పూర్తిగా నిండిపోయింది. ఇక ఈ సంవత్సరం నూట డెబ్బై మూడు టీఎంసీలు వస్తాయి. అనంతపురం జిల్లా రైతులు, ఆయకట్టు చివరి రైతులు కూడా సాగునీరు అందుతుంది అనుకున్న సమయంలో ఒకసారిగా గేటు తెగిపోయింది. అరవై టీఎంసీలు ఫ్లడ్ అంతా srisailam project పోతుంది. శ్రీశైలం ప్రాజెక్టులో ఏమన్నా ఆపడానికి అవకాశం ఉందా? లేదు. ఇప్పటికే srisailam project పూర్తిగా నిండిపోయింది. శ్రీశైలం ప్రాజెక్ట్ ప్రాజెక్టుకి ఆలమట్టి నుంచి వస్తున్న వరద కూడా ఒక్కసారిగా తగ్గింది, లక్ష ఎనభై ఐదు వేల క్యూసెక్లు తగ్గిపోయింది. శ్రీశైలం నుంచి నాగార్జున సాగర్ కూడా లక్ష తొంభై ఐదు వేల క్యూసెక్లు రిలీజ్ చేస్తూ ఉన్నారు. నాగార్జున సాగర్లో కూడా ఏ క్షణంలోనైనా గేట్లు మూసుకుంటూ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఆల్మట్టి డ్యామ్ నుంచి జూరాలకు వస్తున్న ఫ్లడ్ కూడా పూర్తిగా తగ్గుతూ వస్తూ ఉంది. రాబోయే రెండు మూడు రోజుల్లో ఫ్లడ్ మొత్తం కంట్రోల్ అయ్యే అవకాశం ఉంది. అయితే ఈలోగా తుంగభద్రలో ఈ అరవై టీఎంసీలు కొట్టుకుపోయిన దాకా ఆ గేట్ అయితే మూసే అవకాశాలు ఏ మాత్రం కనిపించడం లేదు. అదేదో గబాన్లా పెట్టేది కాదు. ఆ గేటును తయారు చేయడానికి దాదాపుగా పదిహేను ఇరవై రోజులు పడుతుంది. దాన్ని మళ్ళీ తీసుకెళ్లి లిఫ్ట్తో దింపాలి. ప్రస్తుతానికైతే ఎత్తడం దించడం కార్యక్రమం కాకుండా దాన్ని ఫిక్స్డ్గా పెట్టే కార్యక్రమం చేయడానికి కూడా అరవై టీఎంసీలు ఖాళీ అయితే తప్ప ప్రాజెక్టులో గేటు పెట్టే అవకాశం లేదు అని ఎక్స్పర్ట్స్ చెప్తూ ఉన్నారు. రాబోయే నాలుగైదు రోజుల్లో దీని మీద ఇంజనీర్లు ఏం చేస్తారనే దాని మీద మరో వీడియోలు తెలుస్తున్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.